నమస్తే దోస్తులు, welcome to Sri K N R foodies. ఈరోజు మా సబ్స్క్రైబర్స్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజైతే ఉగాది పండుగకు ఉగాది పచ్చడి మనం ఏ విధంగా చేసుకుంటామో షడ్ రుచులు షడ్ రుచులతో మనం ఉగాది పచ్చడిని ఈరోజైతే ప్రిపేర్ చేసేస్తాం. షడ్ రుచులు అని అంటే మనకు ఆరు రుచులు అన్నట్టు, అన్నీ కలిపి కలగలిపిన రుచులతో మనం ఉగాది అంటే నూతన సంవత్సరం. ఈరోజు నూతన సంవత్సరం మన తెలుగు వారందరికీ ఉగాది అనేది ఒక నూతన సంవత్సరం కాబట్టి తెలుగు వారందరూ దీన్ని సెలబ్రేషన్ చేసుకుంటారు. ఏ విధంగా అంటే ఉగాది పచ్చడి చేసుకొని అలాగే పిండి వంటలు చేసుకుంటారు. ఇప్పుడు ఉగాది పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఫుల్ వీడియో చూసేసి మనం ఉగాది పచ్చడి చేసుకోవాలంటే షడ్ రుచులు అంటే అది ఆరు రుచులు కలిగినటువంటి ఐటమ్స్ని అయితే తీసుకుందాం. ముందుగా అయితే రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను. దాన్ని అయితే నేనైతే ఏం చేస్తానంటే ఇలా ఒలిచేస్తాను మొత్తం. దాని చిన్న చర్మం అంతా తీసేసి అందులో ఉన్న మనకు కావలసిన ముక్కల్ని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకొని మన ఉగాది పచ్చడిలో వేసుకోవడానికి అయితే ఉపయోగిస్తాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే దాన్ని అయితే దానిలో ఉన్న తోలు అయితే ఒలిచేసాం. ఒలిచేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న పీసుల్లాగా చేసేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లాగా చేసేసుకున్న ముందు ఇదైతే మనం మ్యాక్సిమం మన ఉగాది పచ్చడి చేసుకోవడానికి అయితే ఇప్పుడే లేత పిందెలు ఉంటాయి కదా, అవే తీసుకుంటే బెటరు. అవైతే మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే దానిలో ఉన్న చిన్న గింజలు ఉంటుందండి, అదే అండి జీడి అంటారు. దాన్ని తీసేసుకోండి. తీసేసుకొని వాటిని ఇలా స్లైసెస్ లాగా కోసేసుకొని కా చిన్న చిన్న పీసులాగా చేసేసుకుంటే మనం తాగుతున్న కొద్దీ ఒక్కొక్కటి నోటికి తలుగుతుందండి. ఏది ఉగాది పచ్చడి తాగుతున్న కొద్దీ చిన్న చిన్న పీసులు అయితే మన నోటికి అయితే తలుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చిన్న చిన్న పీసుల్లాగా చేసేసుకోవాలి వీటిని అయితే. మన మామిడికాయ అనేది ఒగరండి, చిన్న చిన్న పీసుల్లాగా అయిపోయింది, ఒగరు అయితే అయిపోయింది. ఇంకోటి ఏంటిది అని అంటే పులుపు అండి. పులుపు ఉండాలి అంటే చింతకాయ ఉండాలి. కాబట్టి చింతకాయ ఒక మూడు తీసేసుకొని వాటర్లో ఎలా అంటే కొద్దిసేపు నానబెట్టిన తర్వాత ఇలా గట్టిగా పిసికేస్తే ఏమవుతుందంటే అందులో ఉన్న రసం అంతా వెళ్ళిపోతుంది. అదే పులుపు అండి బయటకు వచ్చేస్తుంది. మనకు చూసారు కదా, బయటకైతే మొత్తం వచ్చేది. అంత బలంగా పిండేసినామంటే ఇప్పుడు మనకైతే పులుపు అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనం గట్టిగా పిసికేసుకున్న పులుపు వాటర్ ఉంది కదా, అదే అండి చింతకాయ వాటర్, దాన్ని పో పెద్ద బౌల్లో పోసేసుకొని మనం ప్రిపేర్ ఉగాది పచ్చడి చేసుకోవాల్సిన బౌల్ అయితే పోసేసుకొని తర్వాత తీయదనం తీయదనం కోసం ఏమొస్తున్నామనంటే చెరకు, అదే చెరుకు నుండి తీసిన బెల్లం, బెల్లం అయితే కొంచెం కలిపేసుకున్నాను. అది ఎలా అంటే మొత్తం అందులో ఉన్న ఆ బెల్లం అంతా చిన్న చిన్న ముక్కలన్నీ మొత్తం కరిగేసి మంచిగా అందులో పులుపుతో కలిగే కలిగే కలియగలిపేలాగా అయిపోయిన తర్వాత చూడండి, ఇంత కూడా బెల్లం అయితే లేకుండా కలిగ కలిపేసింది. తర్వాత ఇంకేం చేస్తారంటే ఇంతకుముందు మనం ముక్కలు చేసుకున్నాం కదా, అదే అండి ఒగరు, అది కూడా వేసేసుకుందాం మామిడికాయ ముక్కలు. తర్వాత ఇంకేంది, కొంచెం అదే చేదు, చేదు కోసం వేప వేప పువ్వు వేద్దాం, వేసేద్దాం. దాన్ని అయితే చిన్న చిన్న పువ్వు అయితే తెంపేసి ఇలా చిన్నగా నలిపేసి దానిలో వేస్తే ఆ ఒగరు అదే అదే చేదు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు పడ్డది ఏంటిది? తీయదనం పడ్డది, తర్వాత ఒగరు పడ్డది, తర్వాత మన చేదు పడ్డది. ఇప్పుడు ఏంటిది? ఉప్పు, ఉప్పు సాల్ట్ కొంచెం వేసేసుకున్నాం, ఇది కూడా పడ్డది. ఇంకొక లాస్ట్ ఐటమ్ ఉంటుంది, ఏంటిది అని అంటే కొంచెం కొంచెం స్పైసీగా ఉండాలి. కావాలంటే మిరియాలు కూడా దంచేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఏంటంటే కారం వేస్తున్నా. మన ఆరు రుచులు అయితే వచ్చేసాయండి, చూసారు కదా. చింతపండు రసం అదే అండి పులుపు కోసం, తర్వాత మన బెల్లం తీయదనం కోసం, అలాగే మామిడికాయ ముక్కలు ఒగరు కోసం, తర్వాత ఇంకేం వేసాము మన వేపాకు అదే వేప పువ్వు చేదు కోసం, ఉప్పు ఉప్పదనం కోసం, కారం కారం కోసం. ఇలా ఆరు రుచులను కలిపేసిన తర్వాత మనకు ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. కాబట్టి ఈ నూతన సంవత్సరం రోజు ఉగాది పచ్చడి మంచిగా పొద్దుగాల మార్నింగ్ లేసుడితోటి ఇలా ఉగాది పచ్చడి దేవునికి మొక్కేసుకో ఉగాది పచ్చడి చేసుకొని దేవునికి మొక్కేసుకొని ప్రసాదాన్ని ఇప్పుడు తీసేసుకొని మన నూతన సంవత్సరం అందరికీ సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థించి మనం ఇప్పుడు ఉగాది పచ్చడిని అయితే తీసేసుకుందాం.
ఉగాది పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబు.
పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ వీడియో వస్తుంది. ఈ ఉగాది రోజు మీకైతే అందరూ ఉగాది పచ్చడి తాగేసి అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.